Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, విడువక నీ ఎడల కృప చూపుచున్నాను. ఇర్మియా ముప్పై ఒకటి మూడు. దేవుని కృప మనల్ని విడవకుండా ఉన్నది కాబట్టి, దేవుడు విడవకుండా కృప చూపిస్తున్నాడు కాబట్టి ఈ రోజున మనం జీవిస్తున్నాం, పని చేసుకుంటూ ఉన్నాం. మరి ప్రతిదీ కూడా దేవుని కృప వల్లే జరుగుతుంది. ఆయన కృప లేనట్లయితే మనం ఏది చేయలేమన్నమాట. ఎందుకంటే మనం ఏ పని చేసినా కూడా దానికి యోగ్యత లేనటువంటి వారమే మనం. మనకున్న జ్ఞానము, సామర్థ్యము, బలము ఏది సరిపోదు. కానీ కొన్ని కొన్ని పనులు మన వల్ల కాని పనులు కూడా మన ద్వారా జరుగుతున్నాయంటే కేవలం దేవుని కృప. ఈరోజు మనం జీవించామంటే దేవుని కృప. నమ్ముచున్నారా? స్తోత్రం దేవా. ఈ యొక్క వాగ్దానం విన్న వారందరూ నీవు మా ఎడల చూపుచున్న కృపను గుర్తించి నీకు కృతజ్ఞతగా జీవించడానికి కృప చూపించి ప్రతి వారిని నడిపించి బలపరచమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేసి నమ్మి పొందుకుని ఉన్నాము పరమ తండ్రి. Amen, amen, amen.